Hi everyone, welcome to my channel Divya Kankanti. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసి chicken curry చూపిస్తున్నాను. అందులో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఏ విధంగా చేస్తాను, నేను ఈజీగా ఏ విధంగా చేస్తాను chicken curry సింపుల్గా చేసే విధానం చూపిస్తాను. దానికోసం ఇక్కడ నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో సాల్ట్ అండ్ పసుపు వేసుకొని కడుక్కుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కడాయిలో ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ cut చేసి వేసుకున్నానండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా ఆనియన్ అంతా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను టమాటా యాడ్ చేస్తానండి. చాలామంది టమాటో వెయ్యరు, బట్ టమాటో వేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను ఈ పోపు వేసినప్పుడే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. ఈ విధంగా వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ వచ్చేసి కర్రీకి పట్టి సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ కొత్తిమీర కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇక్కడ వచ్చేసి పుదీనా యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువగా వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో కూడా వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేయాలి. వీటన్నిటిని మనం పోపు వేసినటువంటి ఆనియన్, టమాటా ఉన్నాయి కదా, అవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. లిడ్ క్లోజ్ చేయకుండా ఈ టైంలో అయితే లిడ్ క్లోజ్ చేయొద్దండి. అందులో చికెన్లో ఉండే వాసన అంతా పోయేలాగా లిడ్ ఓపెన్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అన్నీ పోయేలాగా ఫ్రై చేసుకుంటే చికెన్ మనకి తినేటప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇందులోకి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను, రుచికి సరిపడినంత salt, red chilli powder. Non వెజ్లో చిల్లీ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కొద్దిగా ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అండ్ ధనియాల పొడి యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ మసాలాలు అవన్నీ ఏమీ లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ నాకు కొంచెం కారం తగ్గిందనిపించి ఇంకొద్దిగా యాడ్ చేశాను. అది మీ ఆప్షనల్ అండి, ఎక్కువ అనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ.
అండ్ ఇందులోకి నేను కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బ్యాచిలర్స్ చేసుకుంటే అక్కడ మిక్సీ పట్టడం అదంతా ఇబ్బంది అవుతుంది కాబట్టి బయట కూడా ఈజీగా దొరుకుతుంది, అది యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పొడిని మనం కొద్దిగా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందండి కర్రీ. ఈ విధంగా ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కారం అంతా ముక్కలకు పట్టేలాగా ఉంచుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా కలుపుకొని మన గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. అది మీరు చూసుకొని యాడ్ చేసుకోవాలండి. నాకైతే ఈరోజు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే వాటర్ యాడ్ చేశాను. ఒక 5 to 10 minutes ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ముక్క ఉడికిందో లేదో చూసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా తయారైనటువంటి chicken curry రెడీ అయిపోతుంది. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.